కొన్ని తప్పిదాల వల్లే ఎన్నికల్లో ఓటమి, కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో తాము చేసిన కొన్ని తప్పిదాల వల్లే బీఆర్ఎస్ ఓటమి చెందినట్లు చెప్పుకొచ్చారు మాజీ మంత్రి కేటీఆర్. వచ్చే లోక్సభ ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ ఎక్కువ స్థానాల్లో గెలుస్తుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. తెలంగాణ భవన్లో 8వ రోజు వరంగల్ పార్లమెంటు సమీక్షా సమావేశం జరిగింది. ఈ సమావేశానికి వరంగల్ పార్లమెంటు పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య నాయకులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, జడ్పీటీసీలు హాజరయ్యారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేటీఆర్, ఎమ్మెల్యే కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, మిగిలిన వారు అందరూ కూడా వచ్చారన్నమాట. అయితే మొత్తంగా చూసుకుంటే ముఖ్యంగా ఉద్దేశం అంటే వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఉండాలని చెప్పేసి చెప్పారు. శాసనసభ ఎన్నికల్లో కలిసి మాట్లాడుకునే అవకాశం రాలేదు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఈ సమావేశాలు నిర్వహిస్తున్నాం. తల్లడిల్లి ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని 10 ఏళ్ల పాటు చల్లగా కాపాడుకున్నాం. కొన్ని తప్పిదాల కారణంగా అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చెందాం. ఇప్పుడు తెలంగాణ మళ్ళీ ఢిల్లీ చేతుల్లోకి అయితే వెళ్ళింది. మన తెలంగాణ మన చేతిలోకి తెచ్చుకునేందుకు మనం ప్రయత్నించాలని చెప్పేసి ఈయన సంచలన వ్యాఖ్యలు అయితే చేశారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.